హలో.
మహేందరా మాట్లాడేది?
అవును.
రెవెన్యూ ఆఫీస్లో పనిచేసే మహేందరే కదా?
అవును సార్.
మీ మీద ఒక పర్సన్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, మీరు లంచం తీసుకున్నారని చెప్పి. ఒకసారి పోలీస్ స్టేషన్కి వచ్చి కలవాలి.
ఏంది, నేను లంచం తీసుకున్నట్టు కేసు పెట్టిర్రా?
ఆ, అవును.
మీరు ఏ మహేందర్ అనుకుంటారు సార్?
డి మహేందరే కదా నువ్వు?
అవును, డి మహేందర్నే.
చక్కగా ఏం మాట్లాడకుండా వచ్చి పోలీస్ స్టేషన్లో కలువు, లేకుంటే నీ జాబే పోతుంది. అర్థమైందా?
బావను పోలీసులు అరెస్ట్ చేసిరట్నే.
మా నాన్ననా?
ఆ.
ఎందుకు, ఏమైంది?
అయితే ఆఫీసులో ఎవరి దగ్గర లంచం తీసుకుండట.
ఏంది, అన్న లంచం తీసుకున్నాడా? అన్న గంత మంచి మనిషి, ఆయన గట్లెట్లా తీసుకుంటాడు? లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టుందయ్యా.
నాకు కూడా గదే ఏం అర్థమవుతలేదే. నాకు ఓ మనిషి చెప్పిండు. అయితే ఇప్పుడు అదే ఒకవేళ ఆ కేసు నిజమైందనుకో, ఆయన నౌకరు కూడా మొత్తం పోతాడట, జీవిత ఖైదు ఇస్తారట.
ఆ.
ఇప్పుడు ఈ నెల కూడా పైసలు పడలేదట, ఇప్పుడు జీతం ఇస్తలేరట.
అయ్యో, అసలు గిట్ల జరుగుడేంది? అన్న లంచాలు తీసుకున్నాడేంది? గంత మంచి మనిషి. పాపం మీ చెల్లి ఎట్లుందో ఏమో ఈ ముచ్చట తెలిసినాక. సరే, మనము ఒకసారి పోయి మీ చెల్లెని కలిసేద్దాంపా.
హలో, ఆ అన్న నమస్తేనే. ఏమైంది అక్క మొన్నటి ఫంక్షన్ పైసలు పంపించకపోతే? ఏ అబ్బా నాకు జర సిటీలు ఉన్నాయే. ఆ, ఆ, సరే అన్న. ఏ సరేనే, సరే.
ఎవలయ్యా?
ఏమన్నట్టు ఫంక్షన్ పైసలు ఇవి పైసలు ఇవ్వాలి ఇంకా.
అయితే నీ అమ్మకి ఫోన్ చేసినావా?
చేయలే, చేస్తాగే.
చెయ్యి చెయ్యి అంటే ఎత్తలేవు.
దాన్ని పేనాక వేయవన్నా మరి చెయ్యదా అది ఒక మాట.
ఇక వేయిందే అవ్వగారింటికాయే, అలా అవ్వతో మాట్లాడుకుంటే అటే మర్చిపోవచ్చు.
హలో, ఆ అమ్మా పోయినవానే?
ఆ వచ్చిన బిడ్డ.
ఆగో పోయినాక ఫోన్ చేయమంటే చేయలే చేయలే కదా.
ఆ ఇంతకు ముందే వచ్చిన బిడ్డ. ఇక నాకు శాత కాదా, ఈ ఎండల పడి అచ్చుడయింది.
సరే కానీ అమ్మమ్మ ఎట్లుంది?
ఆ మంచిగానే ఉంది బిడ్డ. ఇక నేనే గిట్లుంటి, ఇక అమ్మమ్మ ఎట్లుంటది బిడ్డ, పెద్ద మనిషి.
సరే సరే, మరి అటు ఇటు ఎక్కువ నడవకు, ఆ కాళ్ళు నడపకు ఊకే.
మందులు ఉంటాయి.
మందులు కొంటవేనా వానే?
ఆ కొంటవైనా కొంటవైనా బిడ్డ మందులు.
సరే అమ్మా మరి ఉంటా. నువ్వు ఎప్పుడు వస్తావు మళ్ళా?
వారం రోజులు అవుతుంది. ఇక నేను ఎంత ఆలోచించినా నాకేం దడతలేదు కదా బిడ్డ. ఇక అమ్మమ్మ నన్న ఏమన్నా చెప్తదేమో అని.
సరే సరే సరే, అమ్మమ్మనైతే అడుగు మరి, అమ్మమ్మ ఏమంటదో విచారం చేయి మరి. సరే అమ్మ.
కాదు, ఇప్పుడు దెబ్బ తాకినన్ని రోజులేమో ఈడుండే, మంచిగానే పోయి ఇప్పుడు వాళ్ళ అవ్వగారింటికి పోయే ఎట్లుంటది చెప్పు. ఇప్పుడు మీ చెల్లేమనుకోవాలి? ఏమిటి పోయింది అసలు ఇప్పుడు అత్తమ్మ?
అరే దానికి ఈ భూమి ఎవరికి ఇవ్వాలి, ఏ భూమి ఎవరికి పంచాలి, దానికి ఏం మనసులో పడతలేదట. మనసులో పట్టగానే ఒక మాట అమ్మమ్మ నన్ను అడిగేద్దాము, ఓ రెండు రోజులు ఉండేద్దామని పోయింది. దాన్ని ఏం చేయమంటారవే? ఇప్పుడు నాకిస్తే దానికి బాధ, దానికిస్తే నాకు బాధ, ఎటు కాకుండా అయిపోయింది అది దాని బతుకు కూడా. దాన్ని ఏం చేయమంటున్నావు? దానికి మనసులో పట్టగానే పోయింది దానికి.
ఇప్పుడు లెక్క తీరైతే మనకే ఇయ్యన్నయ్యా. ఇక ఆమె కడుపు కాబట్టి అటు బాధ పెట్టలేక ఇటు బాధ పెట్టలేక ఆమె ఆలోచిస్తుంది. కానీ సరే పోనీతి, ఇప్పుడు ఆడికి పోయినా వాళ్ళు మాట్లాడేది ఏం మాట్లాడతారో విందాం. ఆ ముచ్చట విడిచిపెట్టు. కానీ మొన్ననేమో అన్న లంచం తీసుకున్నాడు, పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టేటట్టున్నారు వాళ్ళు, నౌకరి కూడా ఊడిపోయేటట్టుంది అంటివి. అప్పటి నుంచి మనం ఓ రోజు పోయి చూసేద్దాం అనుకుంటివి, ఇప్పటికి గిన్ని రోజులే మనం పోక. ఏమనుకుంటది చెప్పు? అట్లా పోయి ఆ ముచ్చటేందో తెలుసుకొని మందలిచ్చేద్దాం పారాదు. అటే అటే అవుతుంది, నువ్వు ఇటు ఇటు వండుకుంటా ఈ పనులు నీకు ఈ పెళ్లిళ్ళ సీజన్లు ఏబట్టి ఆమెను మొత్తం మర్చిపోయినట్టు అవుతుంది. ఇదేం దానికే ఉంటది, లొల్లి లొల్లికే ఉంటది, ఆపత ఆపతే ఉంటది కాదయ్యా. ఆమెకి ఎవరు ఉన్నారు మనం కాకపోతే? పోయి అట్లా మందలిచ్చేద్దాం పారాదు.
నాకైతే పోయి మందలిద్దామని లేదా అని నువ్వు చూడనే పడుతుంది. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కదా, ఇవి ఉన్నప్పుడే నాలుగు రోజులు చేసుకోవాలి. మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ అయిపోతే అట్టిగా ఖాళీగా ఉండుడని. ఒదికు చిట్టీలు ఉండే అవి ఉండే, ఇంట్లోకి వెళ్ళి ఎట్లా వెళ్తాయి చెప్పు. పోయేద్దాం తీయాల, ఖాళీగానే ఉన్నాం కదా.
పోయొద్దాం గాని నాకెందుకో నమ్మబుద్ధి అయితలేదయ్యా. అరే అన్న గింత లొల్లులైతా అంటే మరి ఆమె చెప్పేది ఆమె చెప్తాండు, మనకి చెప్పేది మనకి చెప్పుకుంటా ఎవరిది వాళ్ళకి నచ్చ చెప్తాండు తప్ప అసలు మన దినాలన్న ఆలోచన రానోడు ఎవ్వడో లంచం ఇస్తే ఆయన ఎట్లా తీసుకుంటాడు చెప్పు?
నిజమేనే, నాకు కూడా గదే అనిపిస్తుంది. మా బావ మస్తు నిజాయితీ పరుడే. అసలు మా చెల్లెకి ఇట్లా ఏమన్నా కావాలని ఇట్లా చేసింది కావచ్చు, మా బావని ఇరికిచ్చింది అదే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే దానికి పైసలు పిచ్చి మస్తున్నది. మా బావ అట్లా కాదు, ఆయనే ఒకళ్ళు రూపాయి తినేటోడు కాదు, ఒకళ్ళు రూపాయికి పెట్టేటోడు కాదు. గసంటోడు గట్టెట తప్పు చేసిండు. మా చెల్లె ఏదో చేసినట్టున్నది.
ఏందయ్యా ఎట్లా మాట్లాడుతున్నావు చెప్పు? నువ్వు ఏం చూసినావని మాట్లాడుతున్నావు? మీ చెల్లె గట్లెందుకు చేత్తది? సరే మన ఇంటి మీదకి వచ్చి ఆస్తుల సగం కావాలన్నదంటే ఆమె ఒంటరి నుంచి వచ్చిన బుద్ధి కాదు అది. ఆమెకి ఎవరో చెప్పి ఆమె ఇంటి మీదకి పోయి మాట్లాడు అని చెప్తేనే వచ్చి మాట్లాడింది తప్ప, ఈ మధ్య కూడా సుప్రీంకోర్టు ఆడపిల్లలకు సమాన హక్కులు అని ఏదేదో వార్తలలో రావడం వల్ల ఆమె వచ్చి అడిగింది కానీ మన మీద కూడా ఆమె అడిగేది కాదు కదా. సరే మనల్ని అడిగిందంటే ఆమె నీ రక్తం పంచుకొని పుట్టిన చెల్లె కాబట్టి నీ మీద వచ్చి కొట్లాడి రూపాయి ఆటోనో తిందామని చూస్తుంది. అంతేగాని ఎవందో లంచం ఎవందో తినాలి అని ఈయనని ఎందుకు ఎగెత్తది, లేకపోతే ఈయనని ఎందుకు ఇరికిత్తది? అయినా మీ చెల్లె గురించి నువ్వు గట్ల ఎట్లా మాట్లాడుతున్నావయ్యా? నువ్వేమన్నా చూసినావా చెప్పు? ఈ లోకం ఎట్లున్నది తెలుసా? గంత దూరంలో తాడున్నా కూడా అది పామే పామే అని ఒకటికి పదిసార్లు అని నమ్మిచ్చే తీరుంది. నువ్వు చూడంది చేయంది అట్లా మాట్లాడకయ్యా. ఎప్పుడు గాని చెల్లె విషయమే కాదు ఎవ్వరి విషయంలో అయినా మన కళ్ళతో చూడాలి, మన చెవులతో వినాలి. కొన్ని కొన్నిసార్లు మన కళ్ళతో చూసినా కూడా అది నిజమా, ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనం తెలుసుకున్న తర్వాతే మాట్లాడాలి తప్ప ఎవరో ఏదో అంటారు, ఎంతమంది ఎన్ని పుకార్లు పుట్టిస్తారనేది మనం ఆలోచించుకోకుండా అనుమానించుడు కరెక్ట్ కాదయ్యా. అయినా చెప్పుడు మాటలకు ధర్మరాజు అసంటోడే చెడిపోతాడు. మనం మనుషులం, మనం చెడిపోవడంలో తప్పేం లేదులే గాని ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం, మీ బావ మీద ఉన్న నమ్మకం మీ చెల్లె మీద ఎందుకు లేదు? ఆమె ప్రవర్తించే ప్రవర్తన బట్టి నువ్వు అనుమానిస్తున్నావు కావచ్చు, కానీ అట్లా చేసిందా అనేది నీకు కూడా నిజం తెలియదు. అందుకోసమే ఎవరేం చెప్పినా మన కళ్ళతో మనం చూడాలి, మన చెవులతో మనం వినాలి. అప్పుడు కానీ మనం దేన్ని నమ్మకూడదు.
ఏమోనే ఆడికి అయినా కూడా వాళ్ళు నిజం చెప్తారో లేదో నాకైతే అనుమానమే. మా బావ కిందకో మీదకో చెప్తారు కావచ్చు, కానీ మా చెల్లె అయితే ఆయనకే చెప్పది. సరే మరి పోయి అయితే అద్దంపా.
అయ్యో పోతే పోదాం గాని ఏం చల్లబడిపోతేగా బుక్కడంత తిందు పారాదు.
ఏమన్నా చేసినావా మరి?
ఉప్మా చేసిన.
నీ ఉప్మా చల్లగుండా ఫంక్షన్ల కాడ గదే తిని తిని నాకు కడుపు నొచ్చి పాడైతుంది. అన్నం వండి అయిపోవు కదా, ఏమన్నా వేసుకొని తినపోదునా?
అయ్యో మరి సరడాన్ని బియ్యం పెట్టన్నా ఉడికినాక తిన్నాక పోదాం.
పెట్టుకో మరి. ఇక అయినా లేట్ అయింది కానీ మెల్ల పోయి సాయంత్రం సాయంత్రం వరకు వద్దాం.
అడిగి పోయినాక మీ చెల్లె ఏమంటదో మళ్ళా తిండి.
ఆడ తినా నేను, అది అన్నం కూడా పెడతా మనకు. ఇంకా అది ఏమంటుందో అని నాకు భయం అవుతుంది. అంటే
ఇదంతా నీ వల్ల జరిగింది. నీకున్న డబ్బు పిచ్చి వల్ల నా జాబ్ రిస్క్ పడ్డది. అలా ఆ రోజు తిరుపతి దగ్గర నువ్వు డబ్బులు తీసుకోకపోతే నాకు ఈ రోజు కర్మ పట్టేది కాదు. నేను ఐదు సంవత్సరాల నుంచి నిజాయితీగా పనిచేసాను కాబట్టి నేను లంచం తీసుకున్నా అంటే వాళ్ళు నమ్మలే. అందుకే మూడు నెలలు సస్పెండ్ చేసి వదిలేసి తప్ప నన్ను జాబులను తీసేయలే. ఒక్కసారి ఆలోచించే, నాకు ఇట్లా జాబ్ పోతే మనం రోడ్డు మీద పడాలి. ఇలాంటివి చేసేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించేయాలి. నేను చేసేది అల్లటప్ప జాబ్ కాదు, గవర్నమెంట్ జాబ్.
అట్లంటావేందయ్యా? నీ గురించి ఆలోచించడం ఏంది? నీ గురించి నా గురించి ఏంది? నేను ఏదైనా మన ఇద్దరి గురించి ఆలోచిస్తా కదా. ఆయన ఇచ్చే పైసలు మనకు దేనికన్నా ఉపయోగపడతాయి అని తీసుకున్న తప్ప అది గింత దూరం వస్తుందని నేను ఆలోచించలేదయ్యా.
ఓ పిసాన కష్టపడి సంపాదించిన పైసనే మన పైసనే. ఇట్లా అడ్డదారి దొక్కితే వచ్చే పైసా మన పైసా కాదు. ఒకవేళ అట్లా వచ్చినా అది ఎక్కువ రోజులు నిల్వదే, అంతకు రెండింతలు ఎక్కువ కట్టాల్సి ఉంటుంది మనమే. నువ్వు ఇప్పటికైనా మారకపోతే నీకు విడాకులు ఇవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త.
అన్నా అన్నా
బావా బావా
ఏమైంది?
ఏమైంది చెల్లె? బావ ఎందుకు అంత కోపంగా పోతాడు? పిలిచినా కూడా మాట్లాడతలేడు.
ఏం లేదు,
అవని ఏదో ఆఫీసులో అయిందట కదరా, బావ ఏదో లంచం తీసుకుంటా అని ఏదో పోలీస్ స్టేషన్ కేసు అయిందన్నారు, నిజమేనా?
ఆయన జాబ్ ఏం పోలేదు. ఆయన జాబ్ ఏందని తెగ సంబరపడతానట్టున్నారు. సస్పెండ్ చేసిర్రు అంతే.
అరే ఇక్కడ పిచ్చానే, బావ జాబ్ పోతే మేమెందుకు సంబరం పడతామే? మేము లొల్లైందన్నా చూసడానికి వచ్చినాం మేము, గట్లెందుకు మాట్లాడుతున్నావు?
ఆయనను ఓదార్చడానికి వచ్చినట్టున్నారు, ఓదార్చుర్రి.
అట్లా కాదే, అసలు ఏమైంది? బావ మంచోడే, బావ గట్ల ఏడని నమ్మకం నాకుంది. నువ్వే ఏమో చేసినట్టున్నావు. ఏం చేసినావు?
నేను చేసిన అంటావు, నువ్వు చూసినావా నేను చేసింది?
చూసిరేముందల్లా, నాకు నాకు తెలియదా నీ గురించి?
ఇగో అన్న, ఇది భార్య భర్తల ముచ్చట, నువ్వు మధ్యలోకి రాకు. మీరు ఆయనను ఓదార్చడానికి వచ్చినట్టున్నారు, ఓదార్చురు పోరి.
ఓ భార్య భర్తలు నువ్వు అనుకున్నావు భార్య, లోకం మీద ఎవరైనా ఉన్నారో లేరో. అసలు ఒక కూతురే కరెక్ట్ లేవు, ఒక భార్య కరెక్ట్ లేవు, ఒక అక్క కరెక్ట్ లేవు, ఒక చెల్లె కరెక్ట్ లేవు.
చూడు లలిత, అన్న కోపం కొత్తండని నీకు బాధ అనిపిస్తుంది కావచ్చు, కానీ ఆయన అన్న దాంట్లో తప్పేముంది చెప్పు. మేము అన్నను మందలియడానికి వచ్చి నిన్ను మందలియకుండా ఉండు. అన్నోటి నువ్వోటి కాదు కదా, ఇద్దరూ ఒకటే. అన్నకు అట్లా ఎందుకు అయింది అని మాకు తెలిసినప్పటి నుంచి బాధ అనిపిస్తుంది. ఇప్పటి వరకు అన్నం చూస్తున్నాం, ఏ రోజు కూడా గింత రిమార్క్ ఉన్నది లేదు. ఇప్పుడు అన్న ఒక పని చేసి సక్సెస్ అయిందంటే దాని వెనుక ఖచ్చితంగా భార్యవైనా నీ ప్రమేయం ఉంటది. ఇప్పుడు ఆయన ఒక తప్పు ఎత్తుండంటే కూడా నువ్వే కారణమై ఉంటావు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం పని చేయాలన్నా మొదలు పెట్టాలన్నా నీతో చెప్పకుండా నీతో మాట్లాడకుండానైతే ఉండడు. అన్న కూడా నువ్వే చేసినావు నువ్వే చెప్పినావని అంటలేడు. ఆయన ఏ పని చేయాలన్నా నిన్ను అడుగుతాడు కదా, నువ్వన్నా కనీసం ఎందుకు జరిగింది ఎట్లా జరుగుతుంది అని తెలుసుకోవాలని అంటాడు తప్ప నిన్నేదో తప్పు పట్టాలని అంటలేడు. లలిత, నువ్వెందుకు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు చెప్పు.
అబ్బబ్బబ్బబ్బా, పదిహేను రోజులు ఆమె నా ఇంటి దగ్గర ఉండి చెప్పి చెప్పి నా తలకాయ తిన్నది. ఆమె గిట్ల గేట్ దాటిందో లేదో మీరు పోపాయిర్రు. ఏంది అంతా నాకు తలకాయ నొప్పి?
అరే నువ్వు మారవా అనే ఇక ఏం చెప్పినా నీ మంచి కోసమే కదా. నేను పట్టిన కుందెలకు మూడే కాళ్ళు అన్నట్టు నీ పాట నీదే, నీ మంకు నీదే, నీ మొండితనం నీదే అని ఇక ఎప్పుడు మారుతావే నువ్వు? నాకు అర్థం కాదు.
వాగయ్యా, కొద్ది నిమ్మలంగా చెప్పరాదు.
ఏమి నిమ్మలంగా చెప్తావు?
చూడు లలిత, నువ్విప్పుడు మొన్న ఆస్తి కోసం మా ఇంటికి వచ్చినావు, లొల్లి పెట్టినావు, సుప్రీంకోర్టు ఆడవాళ్ళకు కూడా సమాన హక్కు ఇచ్చిందని చెప్పి వచ్చినావు. సరే, నీకెంతో కొంత ఎవరో ఒకరు చెప్పుంటే నువ్వు వచ్చి అడిగినావు కావచ్చు. ఈ ముచ్చటనైనా నువ్వు అన్నతో ఈసారి ఇస్తావు కదా. ఆ ఈసారి ఇచ్చినాకనే నువ్వు కదా నువ్వు మా ఇంటికి వచ్చింది. ఈయన నీ తోడబుట్టినోడు కాబట్టి నువ్వు నాకు కావాలని కొట్లాడి ఈడికెళ్ళి పది రూపాయలు తిన్నా నడుతుంది. కానీ బయటికి పోయి అన్న బయట పని చేసుకుంటుండు అన్నప్పుడు నువ్వు ఆయనకు ఇట్లా కాదు ఇట్లుండాలి, పది రూపాయలు మనం తింటే ఏదో ఒక రోజు బయట పడతామనే బుద్ధి మాట చెప్పుకోవాలి. ఆయనకి ఏదైనా ఆలోచన వచ్చినా అది అట్లా కాదు ఇట్లా నువ్వు చెప్పుకోవాలి తప్ప ఎనుకుండి నువ్వు ప్రోత్సహించద్దు. ఆయన తప్పు ఎత్తుండంటే దానికి ఖచ్చితంగా నువ్వే కారణమై ఉంటావు. ఎందుకంటే అట్లా చేయొద్దు అని చెప్పాల్సిన బాధ్యత నీకుంది. ఇప్పుడు ఆయన సక్సెస్ అయింది అనుకో, దాని వెనుక నా భార్య కారణం అని ఆయన ఎట్లా చెప్పుకుంటాడో నువ్వు కూడా నా భర్త వెనుక నేను కారణం అని చెప్తావు. మరి అలాంటప్పుడు ఆయన ఓడిపోయి ఆయన తప్పు ఎత్తాడంటే కూడా దానికి కారణం నువ్వే ఉంటావు కదా. మంచినేమో తీసుకుంటావు కానీ చెడుని ఎందుకు తీసుకోవు? రెండు రెండిటికి కారణం భార్య అయి ఉంటది. భార్య ఏం చేసినా భర్త అయి ఉంటాడు, భర్త ఏం చేసినా భార్య అయి ఉంటది. మీ అన్న నువ్వే ఏపిస్తున్నావు, నువ్వే తప్పు చేసినావు, నీ వల్లనే అవుతుంది అని అంటలేడు. దానికి కారణం నువ్వు కూడా ఎంతో కొంత అయి ఉంటావు కదా. అట్లా ఎందుకు చేసుకున్నావు చెల్లె, నువ్వన్నా కనీసం బావతో మాట్లాడి బుద్ధి మాట చెప్పుకోవచ్చు కదా అన్నాడు. అయినా ఇప్పటికి కూడా అన్న తప్పు చేస్తాడంటే మేము నమ్మలేము. దీనికి ఖచ్చితంగా నీ కారణం అయ్యే ఉంటది. అర్థమైందా?
ఆ గంత ఆలోచన ఉన్నాక మంచిగానే ఉండు.
అమ్మా తల్లి, నువ్వు బుద్ధి మాటలు చెప్పిన కాడికి చాలు. అయినా నువ్వు బుద్ధి మాటలు చెప్పడానికి నా స్థాయి ఏమి ఇంకా దిగజారలేదు. మీరు ఎట్లాగో చూస్తారు కదా, మేము ఎప్పుడెప్పుడు లాస్ అవుతామా, ఎప్పుడెప్పుడు రోడ్డు మీద పడతామా అని. ఎప్పుడైతే నేను రోడ్డు మీద పడతానో, నా ఉన్న ఆస్తంతా ఊడ్చుకోపోతుందో, అప్పుడు నీ ఇంటికి వచ్చి వదినా నా పరిస్థితి ఇట్లున్నది, నేను రోడ్డు మీద పడ్డా అని చెప్తా. అప్పుడు చెప్పు నాకు బుద్ధి మాటలు. అప్పటి వరకు జర ఓపిక పట్టు.
ఇక సపరేకుండే అది మారది, అది అంతే. గాని బావతో మాట్లాడదాంపా. మంగూరిది రాను రాను మంగూరిది అవుతుంది.
అదే మూడు నెలలు సస్పెండ్ ఆర్డర్ ఇచ్చారు. మరి ఎవరితో మాట్లాడతానన్నా మరి తగ్గే అవకాశం ఉంటుందా? ఆ, అదే అందుకే ఫోన్ చేసిన మరి. ఆ. అరే సరే చెప్పు, మేము మాట్లాడదాం మాట్లాడదాం. సరే సరే మరి. ఆ.
అగో సిందొస్తుంది.
సరే సరే మళ్ళీ.
మంచిగున్నావా వదిన?
మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నావా?
మంచిగున్నావా నాన్న?
ఆ, బాగున్నారా? ఏరా ఫోన్ చేస్తే రాకపోతున్నారు నేను.
ఏ ఎండకు నువ్వేమత్తావు తీయన్న, అందుకే నేను వచ్చిన.
ఆ, బాగున్నారా? అంతా బాగున్నారా మరి?
మంచిగానే ఉన్నామన్న.
ఆ.
అన్న ఇట్లా మంచి.
హ్మ్, ఆయన గురించి తెలిసిందే కదా వదిన, ఆయన ఎప్పుడు నాతో మంచిగా ఉన్నాడని, ఎప్పుడు ఏదో ఒక లొల్లే.
అగో ఏమైందిరా మళ్ళా బాగుంటేమో అంటుండా?
ఆయన ఎప్పుడు అనుకుంటున్నాడు తీ అన్న, ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటాడు కదా. అయినా మీరందరు కలిసి అండగట్టిరుగా ఒక గండాన్ని. నా సంగతి పక్కకు పెట్టు గానీ నీ జాబ్ సంగతి ఏమైంది? ఉన్నదా ఊడిందా?
మూడు నెలలు సస్పెండ్ చేసిర్రా, నాలుగు నెలలు జాబ్ ఎక్కమన్నారు. ఇంతవరకు అయితే ఏ విషయం తెలియలే, ఇంకా చూడాలి.
ఏం చూస్తావో ఏమో, నువ్వేం చక్కగా ఆలోచన చేయవు. అందుకే అమ్మ నన్ను పంపింది. ఉంటా కదా నెల రోజులు చూసుకుంటుంటా ఇల్లు ఎట్లా నడుతుంది ఏంటిది అనేది. అయినా వదిన నువ్వేం చెప్పవా మా అన్నకి? అన్ని గిట్లనే చూసుకుంటుంటావా? నువ్వెందుకు ఇక ఉండి
తర్వాత మాట్లాడుకుందాం. బ్యాగ్ ఇటీరా సింధు.
ఆ ఏది అడిగినా గిట్లనే దాటేసుకుంటుండురి. ఇవాళ దాటేస్తావు, రేపు దాటేస్తావు, ఇక నెల రోజులుంటే నెల రోజులు దాటేస్తావా? ఒక్క రోజన్నా చెప్తావు కదా.
చెప్తా తీరా బ్యాగ్ ఇటు.
ఏమొద్దు తీ, నా బ్యాగ్ నేను మోసుకుంటా. బ్యాగ్ వచ్చిందా ఇక?
ఏమయ్యా, మీ చెల్లెళ్ళు ఆడబిడ్డ వచ్చిందట కదా?
అవునా?
ఉమ్.
అవు, ఎప్పుడు వచ్చింది?
ఏమో నిన్ననో ఏమో వచ్చిందట. అలా
నీతోనే ఎవరు అన్నారు?
మీ చెల్లెళ్ళ ఇంటి పక్కన లావణ్య వదిన లేదా, ఆమె ఫోన్ చేసింది.
ఉమ్.
అంత మంచిగా అబ్బా ఎట్లున్నారు, మీ అత్త మొన్నటి దాకా ఈడ ఉండే కదా ఎటు పోయింది అని అంటే, లేదు వాళ్ళ అమ్మగారి ఇంటికి పోయింది అని చెప్తే, ఆ మీ ఆడబిడ్డల ఆడబిడ్డ వచ్చింది అని చెప్పింది.
ఉమ్, ఇప్పుడు ఎందుకు వచ్చింది అట్ని?
ఏ ఆ పొల్లోళ్ళ అత్తగారు ఉండి ఇప్పుడు అన్నకు నౌకరి గిట్ల అయింది కదా, ఆ దానికి ఇట్లా వరకు మరి పోయి మందలిచ్చి రాపో అని ఇట్లా అన్నట్టున్నారు. ఇక మందలిచ్చి రావాలి కదా మరి, ఇట్లా అయిందని వచ్చినట్టున్నది.
అయితే కనుక
మళ్ళా ఇప్పుడు మన బుజ్జోళ్ళ అత్త కూడా మంచాల పడ్డది కదా, ఇక చూసేందుకు ఇట్లా వచ్చినట్టున్నది.
అవు కానీ ఆ బుజ్జుల మొగుడు మంచిగా ఉన్నట్టునా అని మళ్ళీ గట్టిన లొల్లు కోటలు పెట్టుకుంటారా, మంచిగా ఉంటారా అట్నా?
ఉమ్.
అలా సంసారం ఎట్లుందో.
ఆ. ఏ ఆ పుల్ల బతికేం చక్కదనం లేదయ్యా. ఆయన ఎప్పుడు కొట్టుడు తిట్టుడు తాగుడు తందనరాడు. ఈ పిల్ల గట్టిగా మాట్లాడితే నేను విడాకులు ఇస్తానన్నాడట.
ఉమ్.
ఏముండి అంటుంది కదా, నేను విడాకులు ఎట్లా తీసుకుంటాను, నేను అన్న ఎంత పదిహేను లక్షలు ఏమో నాకు గట్టిస్తే నేను విడాకులు ఇస్తా, లేకపోతే నేను ఎందుకు ఇస్తా అంటుందట. ఎవరి బతుకు ఏం మంచిగా లేదయ్యా, ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్యనే ఉంటుంది.
అంతే పట్టు.
సరే కానీ ఇప్పుడు కొత్త పంచాంగం వచ్చింది కదా, ఆ?
ఉమ్.
ఆ పంచాంగం అడిగితే అయ్యగారు అంటాడు కదా, ఈ ఏడు మీ పేరు మీద అస్సలే మంచిగా లేదు బిడ్డ, మీరు ఇల్లు మొదలు పెట్టకుర్రి, ఇల్లు కట్టుడే అద్దు, నేను చెప్పినట్టు ఒక ఆరు నెలలు ఆగుర్రి, ఆ బలమే లేదు ఇల్లు కడదామంటే మీ పేరు మీద, నీ పేరు మీద బలం లేదు, నీ మొగని పేరు మీద బలం లేదని అంటాడు.
ఏ గవన్నీ ఎక్కడి బలాలు పేర్లు బీళ్ళు, మన దగ్గర పైసలు ఉంటే కట్టుకుంటాం, లేకపోతే లేదు.
ఒకటి చెప్పన్నా అయ్యా, ఆచారాలు సాంప్రదాయాలు లేనిది మనం నిలవలేం.
ఉమ్.
నువ్వు కాదు, ఆమె రూపం మీ మీ చెల్లె రూపంలోనే కావచ్చు. ఇప్పుడు మనకి మంచిగా లేదని అయ్యగారు చెప్పిండు, కీడు ఆమె రూపంలోనే వస్తుంది కావచ్చు. అట్లెందుకు అనుకో, ఒక ముచ్చట నువ్వు మంచిగా ఆలోచించయ్యా. మనం ఎప్పుడైతే ఆ భూమిలో ఇల్లు ముగ్గు పోద్దామని మనం అనుకున్నామో అప్పటి నుంచి మనకి ఏదో ఒక కీడు జరుగుతుంది. నువ్వే మంచిగా ఆలోచించు. మీ అమ్మకి అట్లయింది, ముగ్గు పోసినాడే మీ చెల్లొచ్చా నూకైతే అయ్యో గిట్ల నూకేసినందుకే పుట్టుకుని అడ్డం పడే కాలిరిగే. ఆ మీ చెల్లెకు మనకు అంతకుముందు ఏమైనా లొల్లులు ఉన్నాయా? ఆ భూమి చల్లగుండా ఆ ఇల్లు చల్లగుండా మొదలు పెట్టిన కాలానికి ఎప్పుడు ఇదే లొటలెట పటపట చిట చిట ఇదేనా? ఆగుదాం ఆగరాదయ్య మరి అయ్యగారు అన్నట్టు.
ఏ అయ్యగారు గవన్నీ పట్టించుకుంటామని కాదు. అట్లా అంటే మరి ఆ భూమి మొదలుపెట్టిన కాంచె గిట్ల అవుతుందంటే మరి మనం ఇల్లు కట్టుకునే ఆ ఎకరం జాగుంది కదా, ఆ ఎకరం మరి దానికి ఇచ్చి వేరే ఎకరం కాడ మనం తీసుకున్నాం అనుకో, ఇప్పుడు దాని మనం ఉన్న మీద కీడంతా మా చెల్లెకి పోతుందా? ఇక అలా కూడా గట్టిన అవుతుందా?
ఏ ఇక నువ్వు గవన్నీ మాట్లాడకు, వాళ్ళకెందుకు ఎత్తు?
ఇక మరి అన్ని మూఢనమ్మకాలే, ఇవన్నీ కాదు. పైసలు ఉన్నాయా లేవా అంతే.
ఏంది పైసే అన్నిటినీ నడపది, కొన్ని నమ్మకాలు ఉంటాయి, మూఢనమ్మకాలని అనుకోవద్దు. మనం కూడా శాస్త్రం ప్రకారం పోవాలి. అరే మన పేరు మీద బలం లేనిది నువ్వు ఇల్లు కడతానని ఒక్క రాయి కూడా తీసుకొచ్చి పెట్టు, నీకు ఏడ మంచి అవుతుందో. జర నా మాటినయ్యా, ఆగరాదు. ఆగినోని వాగినో గిట్లనే ఇప్పుడు మొన్న ఆ ఇంట్లో కిరాయి ఉన్నావు, ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నావు, రేపు ఇంకే ఇంట్లో ఉందామో. మన బతుకు ఆ దేవుడు ఇంకెంట్లో ఇంకెన్ని ఆకిళ్ళు ఊడ్చే సల్లే వంతున్నదో, ఇంకెన్ని పొయ్యిల కాడ బూడిదెత్తి పోసే వంతున్నదో ఆలోచించరాదు. నువ్వు కూడా అన్నిటికీ పైసలే అని అంటావు. జర కొత్త పంచాంగం వచ్చిందట, ఒక్క ఆరు నెలలు ఆగురి బిడ్డ అన్నాడు అయ్యగారు. ఆయన చెప్పినట్టు విన్నామయ్యా.
ఆ, నీ ఆచారాలు పద్ధతులు అనుకుంటుంటే ఆరు నెలలు అది అవుతుందా? ఇంటికి వచ్చి లొల్లి చేస్తుంది.
ఇప్పుడు ఇక నీట్గా ఉన్నట్టే వేసుకో, ఆరు నెలలు పదేండ్లు అన్ని నీకు నచ్చినట్టే వేసుకో. ఇప్పుడే కట్టుకో, ఉన్న కీడంతా నీ మీద పెట్టుకో.
చెప్పు.
నువ్వు నా మాట ఎన్నడు విన్నావంతి?
పోయే తిరిగిరా పో మందిలో పంటి.
తిరిగత్తా, నువ్వు చక్కగా ఉన్నావు కానీ.
ఇగో వదినే, ముచ్చట ఏంటంటే నువ్వు మీ అన్నతో ఆస్తుల సమానకుల కోసం కొట్లాడుతున్నావట కదా, నిన్ను ఆదర్శంగా తీసుకొని మా ఊర్లో కూడా పది మంది వాళ్ళ అన్నల దగ్గర పోయి గిట్లనే కొట్లాడతారు.
అయితే
అయితే ఏం లేదు, నువ్వెట్లా మీ అన్నని అడుగుతున్నావో నిన్ను చూసి పది మందికి కూడా అయ్యో మాకు కూడా అన్నలు ఉన్నారు మాకు కూడా అడగాలని అనిపిత్తది కదా.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు.
నేను ఇంత చెప్పినా నీకు అర్థం కాకపోతే ఇక నేనే నిన్ను డైరెక్ట్ అడగాల్సి వస్తుంది. నువ్వెట్లా మీ అన్న దగ్గరకు పోయి ఆస్తుల సగభాగం అడుగుతున్నావో నాకు కూడా మా అన్నని సగభాగం అడగన్నానే అనిపిత్తది కదా, అందుకే వచ్చిన, ఇత్తే పట్టుకొని పోతా. నువ్వు షాక్ అవుతావని నాకు తెలుసు వదినే, అయినా ఇలా షాక్ గార్డెన్కి ఏమున్నదని నువ్వు చేసిందే నేను చేస్తానా, ఏదో కొత్త చేస్తే షాక్ కావాలా గాని.
ఏం సింధు గట్ల మాట్లాడుతావు? అయినా మీకు మీ అన్న ఏం లోటు చేసిండు? నువ్వు అడిగినంత కట్నం ఇచ్చి నీకు పెళ్లి చేసిండు. నాకంటే మా వాళ్ళు కట్నం ఇవ్వలేదు కాబట్టి నేను కొట్లాడతానా? అయినా నన్ను చూసి పది మంది కొట్లాడతారంటే అందరి ఇంట్లో పరిస్థితి ఒక తీరు ఉండదు కదా. నా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను కొట్లాడతానా?
మంచిగా ఉన్నది వదిన ఈ కథ. అన్న ఎక్కువ సంపాదించితే చెల్లె పోయి అడగచ్చు, ఏమని, అరే అన్నా నువ్వు కోట్లు సంపాదించుతున్నావు కదా అల్లకెళ్ళి సగ బాగా మీరా నేను బతుకుతా అని అనొచ్చు. అదే అన్న గరీబోడైతే అరే అన్నా నీ దగ్గరనే ఏం లేదురా, నీకేమన్నా అవసరం ఉంటే నన్ను అడుగు నేనే నీకు ఇత్తరా అని అనొచ్చు. గట్లనే ఉన్నది కదా వదిన నువ్వు అడిగిన కథ.
నువ్వు అడుగుడు తప్పంటలేనురా, ఖచ్చితంగా అడిగే హక్కు నీకుంది. ఎందుకంటే నా ఇంటికి నేను ఎట్లా ఆడబిడ్డనో ఈ ఇంటికి నువ్వు అట్లా ఆడబిడ్డవు. కానీ మనం ఎవరినైతే అడుగుతానమో వాళ్ళకి ఇచ్చే స్తోమత ఉందా లేదా చూసుకోవాలి. మీ అన్నకేమున్నదిరా, ఈ ఇల్లు తప్ప ఏం లేదు. ఆ ఇల్లు కూడా లోన్ మీదనే ఉన్నది. నెల నెలకు కిస్తీలు కట్టుడే సరిపోతుంది. ఆ కిస్తీలు తేరే వరకు ఈ ఇల్లు బ్యాంకుదే. ఎప్పుడైతే ఈ కిస్తీలు తేరుతాయో అప్పుడు అది మా ఇల్లు అవుతుంది.
ఆహా, అంటే ఇప్పుడు మనం అడిగేది ఎట్లుండాలి, అన్న చెల్లెల బంధం మీద ఆధారపడి ఉండన్నా లేకపోతే అన్న చెల్లెల సంపాదన మీద ఆధారపడి ఉండన్నా?
నువ్వు అన్నది నాకు అర్థం కాలేదురా.
ఇల్లు అర్థం కాకపోవడానికి ఏం లేదు వదిన. ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి కొడుకుల బంధమే తీసుకుందాం. తండ్రి ఎంత సంపాదించినా ఆస్తి మొత్తం కొడుకే రావాలని ఎప్పటి నుంచో ఉంది కదా, అంతేగాని తండ్రి పది కోట్లు సంపాదిస్తేనే కొడుకు రావాలని అయితే లేదు కదా. ఇప్పుడు అట్లనే అన్న ఆస్తిలో సగ భాగం చెల్లెకి రావాలని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు అట్లనే అన్న సంపాదన సగ భాగం చెల్లెకి అన్న సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా, అంతేగాని అన్ని ఇంత సంపాదిస్తేనే చెల్లెకి అన్న ఏమన్నా చెప్పిందా? మరి నాకు తెలియదు, నువ్వు చెప్పు వదిన.
ఏ అట్లేం లేదురా, అన్న ఎంత సంపాదించినా అందులో సగం ఆస్తి పక్కా చెల్లకు రావాల్సిందే.
ఆ ఇప్పుడు నేను అడిగేది కూడా అదే. ఇప్పుడు మా అన్న దగ్గర కోటి రూపాయలు ఇల్లు ఉన్నది అంటే నాకల్లా యాభై లక్షలు రావాలి, నాకు అవి ఇస్తే నేను పట్టుకొని పోతా. బ్యాగ్ కూడా తెచ్చుకున్నా వదినే, తొందర పైసలు ఇచ్చే ఏర్పాట్లు చేయరు వదినే. నేను కూడా మీ ఇంట్లో ఎక్కువ రోజులు ఉండలేను కదా, నెల రోజులే టైం ఉంది, సరేనా?
వామ్మో, ఇంత ఘోరంగా తయారైతారు మనుషులు.
ఏదో కూర్చో కూర్చో, ఏమన్నారు?
ఈ ముచ్చట చెప్పును పోయి నాకు చెప్పాలి. ఈయన ఏం చెప్తాడో ఏమో.
చాలా అయిందా అమ్మా తిరుగుడు?
ఏ తిరుగుడు కాదు కానీ నాకు ఈ ముచ్చట వినంగానే తలకే పోతుంది తెలుసా.
మళ్ళీ ఏం ముచ్చట మోసుకొచ్చినవే? పోంగా మంచిగానే ఉంటివి కదా.
చింత కింది రావక్కలేదానయ్యా.
ఆ, ఏమైంది?
ఆమె కొడుకు రాజున్నాడు చూడు, ఓ వాళ్ళ అక్కలు ముగ్గురు ఇంటి మీదకి వచ్చిర్రు, ఒకటే లొల్లి.
ఆ,
నాకు ఇప్పుడు ఆస్తుల సగం వాట కావాలని చెప్తా అంటే పోరడు ఒక్కడయిండు. ఎటు వశం కాక పురుగుల మందు తెచ్చుకొని తాగుతానని పోతే ఇంటి చుట్టూ అందరు ఆపి తలుపులు వలగొట్టి, తలుపులు వలగొట్టంగా కూడా తలుపులు రానే రాలే. ఆ పోరడు మందు తాగుతానే వరకు అందరు ఊరంతా ఒక్కటైపోయి ఆపితే ఆగిండ్రు తెలుసా.
అరే గట్ల కాదే, నాకు తెలియక అడుగుతా. పెళ్ళిళ్ళు అయిపోయినాక ఎవరి బతుకులు వాళ్ళకైనాయి, ఎవరి సంవత్సరాలు వాళ్ళకైనాయి, ఎవరి కాళ్ళు రెక్కల కష్టం చేసుకొని ఎవరి బతుకు వాళ్ళు బతకగా ఇట్లా ఆశపడితే ఏందన్నట్టు నాకు అర్థం కాదు. ఇప్పుడు మన ఇంట్లో చూస్తాను కదా మన పరిస్థితి, మా చెల్లె ఎంత ఆగమాగం చేస్తుందో.
ఏ ఓ
దా ఒక్కదానితోటే నాకు సుక్కలు కనబడుతున్నాయి, మనకి ఇంకో ముగ్గురు. అట్లా కాదే పాపం వానికి ఉన్నే రెండు ఎకరాలు. ఆ? అలా పొల్లకు కూడా ఏం ఆస్తిపాస్తి లేకపోయా ఆ పాద పోనీ చేసుకుండు, ఏదో చేసుకున్నందుకు కౌలు పట్టుకొని చేసుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు ముగ్గురు వచ్చి వాళ్ళ ఇంటి మీద పడితే వాడు కూడా ఏం చేస్తాడు చెప్పు? ఏం మనుషులు ఉన్నారు ఏమో ఈ దిక్కు వల్ల ఈ ఈ కోర్టు ఏందో, ఈ ఇట్లా ప- చెప్పుడు ఏందో నాకైతే ఏం మనసులో పడతలేదు.
కాదయ్యా, ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటారు. అరే నీ అవ్వ కట్నం ఇచ్చి ఒకళ్ళు చేతిలో పెట్టినాక వాళ్ళ బతుకు వాళ్ళు బతకాలే. అరే అన్నదమ్ముల దగ్గరికి వచ్చి ఆస్తులు కావాలంటే ఏమన్నట్టయ్యా? సరే ఉన్నోడంటే పది ఎకరాలు ఉన్న కాడ ఇరవై గుంటలు ఎకరమో కొట్లాన్ని, ఉన్న ఎకరం రెండు ఎకరాలలో వచ్చి సగం కావాలంటే ఏడబోతారయ్యా? ఈ కోర్టు చల్లగుండా గిసొంటి తీర్పులు ఎందుకు ఇస్తుంది నాకంత.
ఇక అంతే, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు.
ఆ ఆయన అట్లా మందు తాగుతాడు అని అనగానే నాకు నువ్వే ఆదికొచ్చినావు, నా గుండెలు గుబిలు అన్నాయి. అందుకే నేను అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలే, ఉరికొచ్చిన. ఇగో ఒకటి చెప్తున్నా, ఏదేమైనా సరే కష్టమైన సుఖమైన కైకిలో కూలో వేసుకొని కలో గంజో దాగి బతుకుదాం కానీ గిట్ల మందావులు ఇవ్వనంటే నా కాలు చేతులు ఆడతలేవయ్యా.
నేను గట్ల చేస్తానే.
ఉమ్. ఏ మంది అంటావా ఉచ్చ కొలుతలేరు.
ఇక వాళ్ళకి జాతర నేనే ఇవి ఎవరి ఎవరి కొంపల గిత్త ఏమైనా అయిందంటే ఎవడు సాయం చేయడానికి రాడు, కానీ లొల్లి ముచ్చుకోనికి అయితే అందరూ వస్తారు.
ఆ ఇప్పుడు ఇప్పుడు ఇప్- ఇ- ఇప్పుడు ఇట్లా అయిందా? ఇంట్లో ఆడపిల్లలకి ఎగేసేటోళ్ళు ఆడపిల్లలకి ఎగేస్తారు, ఇప్పుడు ఆయనకి ఎగేసేటోళ్ళు ఆయనకి ఎగేస్తారు, ఇక ఊరంతా కోడై కూస్తారు. ఈ మంది సోని సగం చచ్చుడైతుంది. మందే ఇజ్జత్ తీసుడు, మానం తీసుడు, అంత ఆగం చేసుడు.
ఎవరి పరిస్థితి ఎట్లుందో వాళ్ళ ఇంట్లో తప్ప బయటలో తెలియదు. చూసేటోళ్ళకి ఏంది, ఎన్నైనా చూస్తారు, ఎన్నైనా చేస్తారు.
నువ్వేంటి గి- గోడ మీద కూర్చున్నావు మరి?
కరెంట్ పోయింది, ఉడకపోతుంది అంతా.
సరేద్దా,
కొద్దిగా చాయ్ పెడుతూ బా, ఎటు పోతే గటైనా.
ఏ నాకు ముచ్చటినంగానే ఇక అన్నీ ఆగిన, కాలు చేతులు ఆడలే దెబ్బక ఊరికొచ్చిన.
ఏడి పోయినావు ఇంతసేపు? ఎటు పోతాటేనా? అయినా నీకు ఆఫీసే లేదా? ఏడ తిరగ?
ఏదో పని పోయినా కానీ ఏమైంది చెప్పే.
మీ చెల్లి ఎందుకు వచ్చిందో తెలుసా నీకు?
ఏదో నాకు జాబ్ పోయింది కదా అని మన దమ వచ్చింది.
హ్మ్, నీకు గంత వరకే తెలుసు. మీ చెల్లె ఈ ఆస్తిల సగం అడగడానికి వచ్చింది.
ఏంది ఆశ్రయ సగం అడగడానికి వచ్చిందా? గాముచ్చడికి ఇప్పుడు ఎందుకు వచ్చిందే?
ఆ నన్ను ఆదర్శంగా తీసుకొని వచ్చిందట.
మంచిదే, అలా తప్పేముందే? నీకెట్లా హక్కు ఉందో దానికి కూడా అట్లా ఎక్కువ ఉంది. నువ్వు మీ అన్న ఎట్లా ఆడుతున్నావో అది నన్ను ఆడడానికి వచ్చిందే.
అంటే ఇప్పుడు ఏమంటావు? ఇత్తవైంది కొంపదీసి.
గట్టిగా ఆడితే తప్పదు కదానే.
నేను ఎందుకు ఇట్లా మాట్లాడతాను? వామ్మో, నాకు ఇప్పుడు రెండు పనులు ఉన్నాయి. ఒకటి మా అన్న దగ్గర నుంచి రెండు ఎకరాలు తీసుకోవాలి, రెండోది నా ఆస్తి మా ఆడబిడ్డ తీసుకోకుండా చూడాలి. ఏమైతుందో ఏమో. అమ్మో, మా అమ్మ ఇంకా వత్తలేదు.